NavaChaitanya Competitions YouTube channel స్వాగతం. ఈరోజు ఆరవ తరగతి సోషల్ స్టడీస్లో ఐదవ పాఠమైన సంచార జీవనం నుండి స్థిర జీవనం అనే పాఠంలో ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఆహారం. ప్రతిరోజు మనం ఆహారంగా అన్నం, చపాతీ, పండ్లు, ధాన్యాలు, పాలు, మాంసం మొదలగు వాటిని తీసుకుంటాం. పూర్వపు మానవులు ఆహారాన్ని పండించకుండా ప్రకృతి నుండి ఆహారాన్ని సేకరించుకునేవారు. మన చరిత్రను పరిశీలించినప్పుడు మానవుడు ఆహార సేకరణ దశ నుండి ఆహార ఉత్పత్తి దశకు చేరుకున్నాడు. ఆది మానవులు కొన్ని వేల సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలో నివసించే ప్రజలను ఆహార సేకరణ వేటగాళ్ళు అని పిలిచేవారు. సాధారణంగా వారు ఆహారాన్ని సంపాదిస్తున్న పద్ధతిని బట్టి వారిని అలా పిలిచేవారు. వారు అడవుల నుంచి ప్రకృతి సిద్ధంగా లభించే పండ్లను, తినడానికి ఉపయోగపడే వేర్లను, దుంపలను, కాయలను, గింజలను, ఆకులను, తేనెను అడవుల్లో సహజంగా పెరిగి అటవీ ధాన్యాలను సేకరించేవారు. ఆహారం కోసం జంతువులను, పక్షులను వేటాడేవారు, చేపలను పట్టేవారు, గుడ్లను సేకరించేవారు. చెట్లు లేదా మొక్కల నుంచి ఆహారాన్ని సేకరించాలంటే వాటిలో ఏ భాగాలను తింటారో తెలియాలి, పండ్లు ఏ కాలంలో పక్వానికి వస్తాయో తెలియాలి. జంతువులను వేటాడి ఆహారంగా తీసుకోవాలంటే ఆ ప్రాంతంలో సంచరించే జంతువులు, పక్షులు అలవాట్లు, జీవన విధానం తెలిసి ఉండాలి. వేటాడే సమయంలో అప్రమత్తత, చురుకుదనం, ఏకాగ్రత అవసరం. ఆదిమానవులు తమ పూర్వీకుల నుంచి పాటల రూపంలో, కథల రూపంలో ఈ విషయాలను తెలుసుకుని తమ సంతతికి తెలియజేసేవారు. ఆదిమానవులు జంతువుల చర్మాలను, ఆకులను దుస్తులుగా వాడేవారు. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A biology, S A social, S A physics, S A Telugu prepare అవుతున్న అభ్యర్థులు, పీటీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. సంచార జీవనం. ఆది మానవులు అడవుల్లో చిన్న చిన్న సమూహాలుగా లేదా గుంపులుగా నివసించేవారు. సాధారణంగా గుహల్లోనూ, చెట్ల నీడల్లో లేదా రాతి స్థావరాల్లో నివసించేవారు. ఆహారాన్ని అన్వేషించుకుంటూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేవారు కనుక వారిని సంచార జీవులు అని పిలిచేవారు. పురుషులు, స్త్రీలు అందరూ ఆహార సేకరణలో పాల్గొనడంతో పాటు ఆహారాన్ని వారి సమూహాలోని లేదా గుంపులోని ప్రజలతో పంచుకునేవారు. సంచార జీవనం గడపడానికి కారణాలు: ఒక ప్రాంతంలో మొక్కల ద్వారా, జంతువుల ద్వారా లభించే ఆహారం పూర్తిగా అయిపోయేంత వరకు వారు అక్కడే ఉండి తర్వాత ఆహారం కొరకు మరొక ప్రాంతానికి వెళ్ళేవారు. సాధారణంగా వివిధ కారణాల వల్ల జంతువులు ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి వలస వెళ్తుంటాయి. ఆహార అన్వేషణలో భాగంగా ఆదిమానవులు కూడా వాటిని వేటాడుతూ వలస వెళ్ళేవారు. కొన్ని ప్రత్యేక కాలాల్లోనే చెట్లు పండ్లనిస్తాయి కనుక ఆదిమానవులు తమ మనుగడ కోసం ఆహార సేకరణలో భాగంగా పండ్లు దొరికే ప్రాంతానికి వెళ్ళేవారు. మానవులు, జంతువులు, మొక్కలు జీవించడానికి నీరు అవసరం. వేసవికాలంలో నీటి వనరులు అయిన సరస్సులు, కుంటలు, నదులు ఎండిపోతాయి కనుక వీరు నీరు లభించే ప్రాంతానికి ఆదిమానవులు వలస వెళ్ళేవారు. నిప్పును కనుక్కొనడం. ఆదిమానవుల చరిత్రలో చక్కని మార్పు నిప్పును కనుక్కోవడం. నిప్పును కనుక్కోవడంతో ఆహారం వండుకుని తినే విధానం ప్రారంభమైంది. క్రూర మృగాలను తరిమివేయడానికి, తాము నివసించే గుహల్లో వేడి వెలుగు నింపడానికి, చెక్కను గట్టిపరిచి ఉపయోగించడానికి అవకాశం వచ్చింది. నిప్పును ఆదిమానవులకు అనేక రకాలుగా ఉపయోగపడింది కనుక నిప్పును ఆదిమానవులు పవిత్రంగా భావించేవారు. ఆది మానవుల చారిత్రక ఆధారాలు. పురావస్తు తవ్వకాల్లో లభించిన పనిముట్లు ఆదిమానవుల గురించి తెలుసుకోవడంతో సహకరి తెలుసుకోవడంలో సహకరించాయి. వారు రాళ్లతో, కర్రలతో, ఎముకలతో తయారు చేసిన పనిముట్లు ఉపయోగించేవారు. ఈ పరికరాలను వారు జంతువుల చర్మం తీయడానికి, చర్మం శుభ్రం చేయడానికి ఉపయోగించారు.
రాతి పనిముట్లు జంతువుల మాంసం, ఎముకలు కొయ్యడానికి ఉపయోగించారు. భూమిలో నుంచి ఆహారంగా ఉపయోగించే దుంపలను, వేర్లను తవ్వి తీయడానికి పరికరాలను ఉపయోగించేవారు. జంతువుల వేటకు విల్లును, అంబులను తయారు చేయించుకున్నారు. అంబులను, ధనస్సు, బాణాలు. ఈ పరికరాలను తయారు చేసుకోవడంలో ఆదిమానవుల వేట సులువుగా సాగేది. బెలూం గుహలు. ప్రాచీన కాలంలో ప్రజలు నివసించిన ప్రదేశాల్లో నేలను తవ్వినప్పుడు దొరికిన పురాతన సామాగ్రి, ఎముకలు, పాత్రలు, భవనాలు, అవశేషాలు అధ్యయనం చేసేవారిని పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. పురావస్తు శాస్త్రవేత్తలు కర్నూలు జిల్లా గుహల్లో ఆదిమానవులకు చెందిన అనేక రాతి పనిముట్లను కనుగొన్నారు. కర్నూలు జిల్లాలోని బేతంచెర్ల, బనగానపల్లె ప్రాంతాల్లో ఉన్న గుహలను ఆదిమానవులు కొన్ని వేల సంవత్సరాల క్రితం విశ్రాంతి తీసుకోవడానికి, రాతి పనిముట్లను దాచుకోవడానికి ఉపయోగించేవారు. జంతువుల ఎముకలు, రాతి పనిముట్లు, సూక్ష్మరాతి పరికరాలు, ఎముకలతో చేసిన పనిముట్లను ఈ గుహల్లో పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఎముకలతో చేసిన పనిముట్లు ఈ గుహల్లో తప్ప భారత ఉపఖండంలో ఎక్కడా దొరకలేదు. ఆంధ్రప్రదేశ్లో యానాదులు, చెంచులు తెగకు చెందిన వారు కొన్ని ప్రాంతాల్లో వేటాడడం, ఆహార సేకరణ ద్వారా నేటికీ జీవితాన్ని గడుపుతున్నారు. రాళ్ల మీద చిత్రకళ. ఆది మానవుల గురించి ప్రస్తుత కాలంలో తెలియడానికి మరొక మార్గం వారు గుహల్లోనూ రాతి స్థావరాల్లో నివసిస్తూ గోడలపై చేసిన చిత్రణలు. గోడలపై జంతువులు, వారు వేటాడే సంఘటనలు చిత్రించారు. వారు కొన్ని రకాల రంగురాళ్ళు పిండి చేసి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలు వేయడానికి అవసరమైన రంగులను తయారు చేసుకునేవారు. ఆది మానవులు గోడలపై చిత్రాలు వేయడానికి వెదురు కుంచెలను ఉపయోగించేవారు. రాతి యుగపు కాలము. పాత రాతి యుగం లేదా పాలియోలిథిక్ యుగము B C two point six million సంవత్సరాల నుంచి బీసీ పదివేల సంవత్సరాల వరకు. మధ్యరాతి యుగము లేదా మెసోలిథిక్ యుగము బీసీ పదివేల సంవత్సరాల నుంచి బీసీ ఎనిమిది వేల సంవత్సరాల వరకు. కొత్త రాతి యుగము లేదా నియోలిథిక్ యుగము బీసీ ఎనిమిది వేల సంవత్సరాల నుంచి బీసీ మూడు వేల సంవత్సరాల వరకు. ఆహార సేకరణ నుంచి వ్యవసాయం, పశుపోషణ వైపు. ఆది మానవులు సుదీర్ఘకాలం పాటు వేటగాళ్ళుగా జంతువుల్ని వేటాడుతూ ఆహారాన్ని సేకరించుకుంటూ గడిపారు. దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచ వాతావరణంలో గొప్ప మార్పులు సంభవించాయి. వీటిని మానవ జీవితంలో అభివృద్ధికి సూచికలుగా చెప్పవచ్చు. ఈ మార్పుల ఫలితంగా అప్పటి వరకు ఆహార సేకరణ చేసిన ఆదిమానవులు ఆహారాన్ని ఉత్పత్తి చేసేవారుగా మారారు. వాతావరణ మార్పుల ఫలితంగా మొక్కలు, చెట్లు, గడ్డి భూములు పెరిగి తద్వారా పచ్చదనం విస్తరించడంతో గడ్డి తినే జంతువులైన ఎద్దులు, గొర్రెలు, మేకలు, జింకల సంఖ్య క్రమంగా పెరిగింది. మానవులు ఈ జంతువులను మచ్చిక చేసుకోవడం ప్రారంభించారు. పంటలు పండించడం. క్రమంగా పచ్చదనం విస్తరించడంతో ఏ మొక్కలు తమ ప్రాంతంలో ఆహారానికి అనువైనవో గుర్తించడంతో పాటు విత్తనాల నుంచి కొత్త మొక్కలు మొలకెత్తించడాన్ని పరిశీలించడం వల్ల పంటలను పండించడం ప్రారంభించారు. తమకు కావాల్సిన గింజలను ఏరుకుని వాటిని విత్తి ఆహారపు మొక్కలుగా పండించడం క్రమక్రమంగా నేర్చుకున్నారు. ఇది వ్యవసాయానికి నాంది పలికింది. మానవులు వరి, గోధుమ, బార్లీ, పప్పులు, పెసలు, శనగలు, మునగ పంటలను పండించారు. పశుపోషణ. మానవులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరగా ఆహారం కోసం వస్తున్న జంతువులను తమ నివాసాలకు దగ్గరగా చేర్చి మచ్చిక చేసుకోవడం ప్రారంభించారు. జంతువులకు కావలసిన ఆహారాన్ని అందించి ఎంపిక చేసుకున్న జంతువులతో పశుత్పత్తి ప్రారంభించారు. ఇలా మచ్చిక చేసిన జంతువుల్లో గొర్రెలు, మేకలు, ఎద్దులు వంటి గడ్డి తినే జంతువులతో పాటు గుంపులుగా నివసించే పందులు ముఖ్యమైనవి. ఆది మానవులు మచ్చిక చేసుకోవడానికి జంతువులను క్రూర మృగాల క్రూర మృగాల నుంచి కాపాడేవారు.
ఈ విధంగా ఆదిమానవులు క్రమంగా వ్యవసాయం, పశుపోషకులుగా మార్పు చెందారు. స్థిర జీవనం. ఆదిమానవులు వ్యవసాయం చేసే సమయంలో విత్తనాల నుంచి మొక్కలు రావడం, వాటి నుంచి పంట చేతికి రావడానికి కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలు లేదా సంవత్సరాలు పడుతుండడం గమనించారు. పంటలకు నీరు పెట్టడానికి, జంతువులు, పక్షుల నుంచి వాటిని కాపాడడానికి పంట పండే ప్రదేశాల్లో ప్రజలు నివాసం ఏర్పరచుకోవడం మొదలుపెట్టారు. పండించిన ధాన్యాన్ని భవిష్యత్తు అవసరాల కోసం నిల్వ చేసుకోవడానికి తగిన చర్యలు తీసుకున్నారు. ఆహార నిల్వలను ఆహారంగా, విత్తనాలుగా వాడుకున్నారు. ఆహార నిల్వల కోసం మట్టి పాత్రలను, గంపలను, బుట్టలను, నేల మాళిగలను ఉపయోగించారు. మచ్చిక జం మచ్చిక జంతువులను జాగ్రత్తగా కాపాడుకుంటే అవి ఆనాటి కాలంలోనే తమ సంతతిని వృద్ధి చేయడంతో పాటు మాంసం, పాలు, పాల పదార్థాలు అంది అందిస్తాయి. ఈ కారణాల వల్ల ఆదిమానవులు ఒకే ప్రదేశంలో నివాసం ఉండడం, మట్టితో గడ్డితో చేసిన గుడిసెలో, ఇండ్లలో నివసించడం ప్రారంభించారు. కొన్ని ప్రాంతాల్లో భూగృహాలను నిర్మించి వాటిలో వెళ్ళడానికి మెట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వంట చేసుకోవడానికి ఇంటి బయట, లోపల ఏర్పాట్లు ఉండేవి. బహుశా ఇటువంటి ఇండ్లు చలికాలంలో రక్షణ ఇచ్చేవిగా ఉండి ఉండవచ్చు. వ్యవసాయం, పశుపోషకులు ఉపయోగించిన రాతి పనిముట్లు. సంచార జీవనం నుంచి స్థిర జీవనానికి మళ్లిన ఆనాటి వ్యవసాయదారులకు అడవులను చదును చేయడానికి వివిధ పనిముట్లు అవసరమయ్యాయి. వీటిని నవీన రాతి పనిముట్లుగా పురావస్తు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఆనాటి వ్యవసాయదారులు అనువైన రాతిని మరొక రాతిపై సానపెట్టడం ద్వారా గొడ్డళ్ళు వంటి పరికరాలను తయారు చేసుకున్నారు. ఇలా సానపెట్టిన గొడ్డళ్లకు కొయ్య పెట్టి బిగించి వాటితో చెట్లను నరికేవారు. కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అని పిలిచారు. రుబ్బురోలు, రోకలితో ధాన్యమును, ఇతర మొక్కలు ఉత్పత్తులను దంచేవారు. అందమైన బొమ్మలను చిత్రించిన మట్టి కుండలు ఆ కాలం నాటి తవ్వకాల్లో బయటపడ్డాయి. బహుశా ఈ మట్టి పాత్రలను వంటకు, ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించి ఉండవచ్చు. ఆనాటి రాతి పనిముట్లు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నంద గ్రామంలో జరిపిన తవ్వకంలో బయలుపడ్డాయి. పురాతత్వ శాస్త్రవేత్తలు ఆనాటి పనిముట్లను మహారాష్ట్రలో జరిపిన తవ్వకాల్లో గుర్తించారు. నవీన రాతియుగం కాలంలో ప్రజలు సాంకేతికంగా ముందంజ వేశారు. తమ అవసరాలకు అనుగుణంగా కొత్త రకమైన పనిముట్లు తయారు చేసుకున్నారు. కాంస్యయుగం ప్రారంభ కాలం నాటికి ఈ వ్యవసాయ పశుపోషణ సమూహాలు దేశంలో వివిధ ప్రాంతాలకు విస్తరించాయి. సంక్లిష్టమైన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలతో కూడిన నాగరికతలు ఈ సమూహాల్లో అభివృద్ధి చెందాయి. ప్రపంచవ్యాప్తంగా నదీలోయ నాగరికతలు మెసొపొటేమియా, ఈజిప్ట్, సింధులోయ అనగా భారతదేశం మరియు చైనాల్లో వర్ధిల్లాయి. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన రాతి చిత్రకళా స్థావరాలు వినుకొండ, నాయుడుపల్లి, సింగరాయకొండ, కావలి, నందిపాడు, శ్రీకాళహస్తి, వెంబకం కండ్రిగ, రేణికుంట, చింతకుంట, దాపల్లి, బల్లారం, కేతవరం, కలవబుగ్గ, ఆదోని, మేల్పుమడుగు, బుడగని, టినిగల్. ఇవి కూడా చూద్దాం. బెలూం గుహలు కర్నూలు జిల్లాలో కలవు. కర్నూలు జిల్లా ముచ్చట్ల చింతమాను గవి గుహలో ఎముకలతో చేసిన పనిముట్లు లభ్యమయ్యాయి. వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలం చింతకుంట గ్రామంలో పది రాతి స్థావరాలు కలవు. ఈ రాతి స్థావరాల్లో ఆదిమానవులు గీసిన చిత్రాలు కనుగొన్నారు. సుమారుగా రెండు రెండు వందలకు పైగా చిత్రాలు ఎరుపు, తెలుపు రంగుల్లో ఇక్కడ లభ్యమయ్యాయి. పది చిత్రాలు మాత్రం తెలుపు రంగులో ఉన్నాయి. ఎరుపు రంగులో చిత్రాలు ఉన్న మూపురం ఎద్దు ఒకే ఒక గుహలో ఉంది.
ఈ గుహను స్థానికంగా ఎద్దులు, ఆవుల గుంపు అంటారు. మిగిలిన రాళ్లపై జింక, దుప్పి, నక్క, కుందేలు, పక్షులు, మానవుల చిత్రాలు మనం గమనించవచ్చు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని చింతకుంట గ్రామంలో ఆదిమానవులు గీసిన విల్లు, అంబులు, అంబులు ధరించిన మానవాకృతులు, ఎద్దు చిత్రాలు బయలుపడ్డాయి. మన రాష్ట్రంలోని నవీన ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు ఆ కాలంలో ఉపయోగించిన పనిముట్లను వెలికితీశారు. వ్యవసాయ ఉత్పత్తులను దంచడానికి ఆ కాలంలో రోలు, రోకలి పరికరాలను ఉపయోగించారు. రాగి, టిన్ లోహాల యొక్క మిశ్రమ లోహము కంచు లోహము. ఒకసారి పే చేయండి, డిఎస్సి వరకు పరీక్షలను రాయండి. డిఎస్సికి సిద్ధమయ్యే అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions long term ప్యాకేజీని అందిస్తుంది. ఒకసారి పేమెంట్ చేసి సుమారు ఎనిమిది వేలకు పైగా ఎగ్జామ్స్ వెంటనే పొందడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు లోపు మేము నిర్వహించే అన్ని డిఎస్సి పరీక్షలు ఉచితంగా పొందే అవకాశం కలదు. పూర్తి వివరాలను తెలుసుకుని పేమెంట్ మరియు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి లేదా ఏపీడిఎస్సి అను nine six four zero seven one seven four సిక్స్కు వాట్సాప్ చేయండి. Thank you.